పనిచేసిన వాళ్ళకి పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పి కూడా సందర్భంగా నేను మాటిస్తున్నాను ఉదాహరణ శ్రీకాంత్ అన్ననే శ్రీకాంత్ అన్న పార్టీకి కానీ కుటుంబానికి కానీ చాలా వరకు ఫస్ట్ నుంచి అండగా ఉన్నాను నేను లోకేష్ శ్రీకాంత్ అన్న తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లొకేషన్ ఇచ్చినాం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినాం కానీ అదే మండలం నుంచి ముక్కు మోకం తెలియని వాడు ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రము ఆలగడ్డ నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టనివ్వని చెప్పి తెలియజేసుకుంటున్నాం పార్టీ నుంచి మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు ఇస్తే ఇవ్వండి లేకపోతే అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది అట చాలా మంది ఉన్నారు అక్కడ మండలానికి ఒక పేరు ఇస్తాము వాళ్ళని మా మా కుటుంబం అవసరంలా మాకు అవసరంలా